Welcome to TJ 9 News.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మరి ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తుంది. అందులో భాగంగా మరి ఈ రోజున ఈ ఎలక్ట్రిసిటీ విషయంలో ప్రజలు గమనించాలి. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండగా 2019 నుంచి 24 వరకు కూడా ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు వసూలు చేయడం జరిగింది. 4,498 కోట్లు ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వసూలు చేసింది. మరి దాన్ని వేళ ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ప్రజలు గమనించాలి వాళ్ళు ఖచ్చితంగా సామాన్య ప్రజల మీద భారం పడకుండా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఈ కూటమి ప్రభుత్వం ఈ ట్రూ ఆఫ్ ఛార్జీల్ని రద్దు చేయడం జరిగింది. ఖచ్చితంగా గమనించాలి సోదరులారా. మరి అదేవిధంగా యూనిట్ మీద ఈ కరెంట్ ఛార్జీలు యూనిట్ మీద కూడా తగ్గించడం జరిగింది. ఆ యూనిట్ మీద 13 పైసలు ఈవేళ మనకు యూనిట్కి ఈ కూటమి ప్రభుత్వం తగ్గించడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే మనం గమనించాలి ప్రజలందరూ కూడా. మరి అదేవిధంగా ఈ సోలార్ సిస్టమ్ ఉంది. ఈ సోలార్ సిస్టాన్ని మరి ఈవేళ ఎంకరేజ్ చేసి సామాన్య ప్రజలకి ఎస్సీ ఎస్టీకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ సామాన్యమైన విషయం కాదు ఇది, ఈ కూటమి ప్రభుత్వం చేసే విషయం. ఎస్సీ ఎస్టీకి ఫ్రీగా ఇస్తుంది, వినియోగించింది తప్ప ఎవరో కోటిస్తున్నారు లేదా పెద్ద పెద్ద వాళ్ళది కాదు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఈ యొక్క ఎలక్ట్రిసిటీని మరి తగ్గించుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ఈ సబ్సిడీ అవ్వచ్చు, అదేవిధంగా ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా రద్దు చేసి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. సోదరుడు ఒకటే వేళ ఇదే కాదు, కరెంటు విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా ఏ విధంగా అయితే మేనిఫెస్టోలు ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసిందో అదేవిధంగా మాట ప్రకారం మాటకు కట్టుబడి ఈవేళ కూటమి ప్రభుత్వం ఈవేళ అన్ని కార్యక్రమాలు చేస్తుంది. ఈవేళ ఈ సూపర్ 6 అవ్వచ్చు, లేదా ఈ గ్యాస్ అవ్వచ్చు, మరి అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, పెన్షన్లు అవ్వచ్చు, ప్రతి కార్యక్రమం కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం అన్నమాట ప్రకారం ఇవాళ అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చడం జరుగుతుంది. అలాగే పెన్షన్ అయినా ఏదైనా సరే మన ప్రభుత్వం ఇవాళ ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం అభినందించాలి ఖచ్చితంగా చెప్తాను సోదరులారా. ప్రతి కార్యక్రమం కూడా ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈవేళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి వీరంతా కూడా ఆలోచన అంతా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలి, రాష్ట్ర ప్రజలు అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది తప్పనిసరిగా మనం గమనించాలి.
ఈ ప్రజలకి ఎందుకంటే ఇవన్నీ విషయాలు తెలియపరచడం కోసం ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ముందు మీరు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఈ యొక్క ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఆదుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.